అమ్మా, మెడ తీసి రిబ్బన్ పెట్టమని మెడకు పెట్టమని ఏమ్మా?
కూర్చో కూర్చో కూర్చో. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సాక్షి గారికి. సాధిస్తాం మీ ఆశయాలను. ఎమ్మెల్సీ, పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అనేక సార్లు అంగన్వాడీల సమస్యల పైన, ఆశా వర్కర్ల సమస్యల పైన, మొత్తం కార్మిక వర్గం ఎదుర్కొంటున్న అన్ని రకాల సమస్యల పైన తన గొంతు ఎమ్మెల్సీ, పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అనేక సార్లు అంగన్వాడీల సమస్యల పైన, ఆశా వర్కర్ల సమస్యల పైన, మొత్తం కార్మిక వర్గం ఎదుర్కొంటున్న అన్ని రకాల సమస్యల పైన తన గొంతు.
పేరు సుభాషిణి, నేను ప్రాజెక్ట్ అధ్యక్షురాలను, ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధ్యక్షురాలను. నా పేరు సుభాషిణి, గజపతినగరం ప్రాజెక్టు. నెక్స్ట్ గత 4 రోజులుగా మేము సమ్మె చేస్తాము. కానీ ఈ రోజుకి ఐదో రోజు, ఐదో రోజు అయినా సరే సీఎం గారికి ఇంకా మా మీద స్పందన కలగలేదు. ఏటి అతను మొండి వైఖరి ఏటి అర్థం కాలేదు. మమ్మల్ని పిలిచి కనీసం ఏటి మీ బాధలేటని కూడా కనీసం మమ్మల్ని అడగడానికి అతనికి ధైర్యం చాలదా, లేదంటే మేమంటే ఒక కక్ష ఏటి అనేది ఇప్పుడు తెలియకుంటుంది కాదు. ఇంత రాష్ట్రం మొత్తం మీద మేము ఎంత సమ్మె చేసినా అతనికి వినికిడి లేదంటే అది మా దురదృష్టం అనుకోవడమా, అతని దురదృష్టం అనుకోవడం మాకు అర్థం అవ్వలేదు. ఇవాళకి ఐదో రోజు కాబట్టి ఇంకైనా అతను మనసు మార్చుకొని ఇప్పటికైనా మాకు చర్చకు పిలిచి మేము అనుకున్న డిమాండ్స్ అన్నీ మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాము. అలాగే ఈరోజు నల్ల రిబ్బన్తో మేము వాయిస్ని కట్ చేసుకొని మేము ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్నాము, సమ్మె చేస్తున్నాము. అందుకే ఇది సీఎం దృష్టిలోకి మీరు మా మూలంగా మీరు పంపించాలని కోరుతున్నాము.
అండ్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజుకి 5వ రోజు నిరవధిక సమ్మె కొనసాగుతుంది. ఇప్పటికే 4 సార్లు చర్చలు చేసింది ప్రభుత్వం. నిన్న కూడా ముగ్గురు మంత్రులతో 3 గంటల పాటు చర్చలు జరిపారు. ఆ చర్చల సారాంశం ఏంటంటే మళ్ళీ మా జీతం పెంచరు, అలాగే గ్రాట్యుటీ ఇవ్వరంట, పెన్షన్తో కూడిన రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వరంట, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మేము చెయ్యమని చెప్పేసి చెప్తున్నారు. ఇది దుర్మార్గం అయింది. ఒకవైపు అంగన్వాడీలని భయపించి బెదిరించి అంగన్వాడీ సెంటర్ల తాళాలు సచివాలయం సిబ్బంది వాలంటీర్లతో ఎంపీడీఓలతో తెరిపించే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న మొన్న హడావిడి చేశారు. మా రాష్ట్ర నాయకత్వం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. మీరు ఏ రకంగా మా ఆస్తులని దగ్ధం చేస్తారు, ఎలా తాళాలు పగల కొడతారు, మీ పైన కేసులు పెడతామని చెప్పి చెప్తే మంత్రి బొత్స సత్యబాబు గారు మేము ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు, ఎందుకు అలా చేస్తున్నారు అని చెప్పేసి ఆయన చెప్పడం అనేది విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వకుండా ఒక ఎంపీడీఓ కానీ, ఒక కలెక్టర్ కానీ, ఒక సచివాలయం సిబ్బంది కానీ తాళాలు ఏ విధంగా పగల కొడతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. నిన్న మంత్రి సత్యబాబు ప్రకటించాడు, ఎవరైనా తాళాలు పగలగొట్టొద్దు, అంగన్వాడీ సెంటర్లు స్వాధీనం చేసుకోవద్దని. అయినా సరే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లాలో కూడా సెంటర్ తాళాలు పగలగొట్టడం, వేరే వాళ్ళతో సెంటర్ల నిర్వహణ చేస్తున్నారు. ఇప్పటికైనా వెంటనే దాన్ని మానుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మేము చేస్తున్న పోరాటానికి ఒకవైపు సచివాలయం సిబ్బంది మేము అంగన్వాడీ మద్దతు ఉంటాం, మేము వాళ్ళ పని చేయమని చెప్పి చెప్పారు. వాలంటీర్లు మాకు మద్దతు పలుకుతున్నారు, లబ్ధిదారులు ఎక్కడికక్కడ మద్దతు పలుకుతున్నారు. కాబట్టి గ్రామస్తులు అందరూ కూడా మాకు మద్దతు పలుకుతున్నారు. మా మద్దతుకి పలకడాన్ని వాళ్ళ ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. అందుకే భయపడి ఒక మెట్టు దిగొచ్చి సత్యబాబు గారు ఇటువంటి ప్రకటన చేశారు. అయినా సరే మా జీతాల సమస్య కానీ మా సమస్యల పరిష్కారం చేయడానికి ముందుకు రావటం లేదు. మేము ఒకటే చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి, మేము ఎన్ని రోజులు రోడ్డు మీద ఉంటే నీకు అన్ని రోజులు తగ్గినట్టు లెక్క. కాబట్టి ఎప్పటికైనా మా సమస్యల పరిష్కారం చేయాలి, లేదంటే మాత్రం మా సమ్మెని పూర్తి స్థాయిలో కొనసాగి.